హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఇవాళ నేను రెస్టారెంట్ స్టైల్ kaju paneer curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది మనకు టేస్ట్ మాత్రం ఖచ్చితంగా రెస్టారెంట్లో తింటే ఎలా ఉంటుందో అలాగే వస్తుంది. దీనికోసం స్టవ్ పై కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 10 దాకా కాజుని ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇవన్నీ చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మరి కాస్త నూనె వేసుకొని మసాలా దినుసులు వేసి వేయించుకోవాలి. ఇక్కడ నేను ఇలాచి, దాల్చిని, మిరియాలు, లవంగా, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసి వేయించుకుంటున్నాను. ఇవి చక్కగా వేగిపోయాక ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందాక వేయించి పెట్టుకున్న కాజు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. అలాగే 2 చిన్న సైజ్ టమాటోస్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా పేస్ట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాక ఇందులోకి ఇందాక రెడీ చేసుకున్న పేస్ట్ వేసేసుకొని ఒక 2 to 3 minutes ఉడికించుకుంటే మనకు ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ కారం పొడి వేసుకుంటే సరిపోతుంది. మనకు ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, పన్నీర్ కర్రీ ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా కారం పొడి కాస్త తక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా ఇవన్నీ వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే ఈ పేస్ట్ అంతా కాస్త దగ్గర పడుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ చక్కెర వేసుకోవాలి. పన్నీర్ కర్రీలో చక్కెర వేసుకుంటే టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. ఇలా అన్నీ వేసేసుకొని చక్కెర కూడా వేసేసుకొని 2 మినిట్స్ ఉడికించుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ వేసేసుకొని గ్రేవీని కాస్త లూజ్గా చేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకున్నాక ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి పన్నీరే తీసుకుంటున్నానండి, వాటినేమి వేయించలేదు. ఇప్పుడు ఒక 2 మినిట్స్ ఉడికిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక టీ స్పూన్ గట్టి పెరుగు కానీ లేదంటే ఫ్రెష్ క్రీమ్ కానీ వేసేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఇది మనకు చపాతీ, పూరి, రైస్ దేనిలోకైనా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.